పలు తెలుగు, తమిళ చిత్రాల్లో నటించి తన రూపంతో, శైలితో, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను నవ్విస్తూ pallubabuగా పేరు సంపాదించుకున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో అవకాశాలు రాకపోవడం, అదే సమయంలో తన తల్లిదండ్రులు మరణించడంతో దిక్కులేనివాడు అయ్యి ఇప్పుడు బిచ్చగాడిగా మారాడు. సినిమాలపై మోజుతో చెన్నైకి వచ్చిన pallubabu ఇప్పుడు యాచకుడిగా బతుకీడుస్తున్నాడు. తెలుగులో ప్రేమిస్తే సినిమాతో మంచి కమెడియన్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ సినిమాలో తను నటిస్తే హీరోగానే అని, ఆపై రాజకీయాల్లో కూడా వెళ్ళిపోతాను అని ఎత్తుపళ్లతో చెప్పే డైలాగ్స్ పాపులర్ అయ్యాయి. సినిమాల్లో అవకాశాలు లేక బతకడమే కష్టమైన తరుణంలో తల్లిదండ్రులు కూడా మరణించడంతో అనాథ అయ్యాడు. pallubabuకు సినిమాల్లో అవకాశాలు రాకపోవడం, సినిమా వాళ్లు కూడా ఎవరూ పట్టించుకోకపోవడంతో బిచ్చగాడిగా మారాడు. చెన్నైలోని చూలైమేడు ప్రాంతంలోని ఒక గుడి ముందు యాచిస్తున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.